సోషల్ మీడియాలో chandrababu, లోకేష్ ఇతర టీడీపీ నేతలపై పోస్టులు పెట్టిన ఇప్పాల రవీంద్రారెడ్డి మంత్రి లోకేష్ను కలవడంపై సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. సిస్కోతో ఏపీ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. అయితే ఎంఓయూ సందర్భంగా సిస్కో టెరిటరీ అకౌంట్ మేనేజర్గా ఇప్పాల రవీంద్రారెడ్డి హాజరయ్యారు. ఎంఓయూ మొత్తాన్ని కూడా రవీంద్రారెడ్డి కోఆర్డినేట్ చేసిన వైనం తెలుసుకుని టీడీపీ నేతలు కంగు తిన్నారు. రవీంద్రారెడ్డి హాజరుపై ఆ తర్వాత సోషల్ మీడియాలో తెలుగుదేశం నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అంతేకాకుండా గతంలో రవీంద్రారెడ్డి పెట్టిన వల్గర్ పోస్టులను కూడా సోషల్ మీడియాలో టీడీపీ నేతలు మళ్లీ వైరల్ చేస్తున్నారు. లోకేష్ను కలిసేందుకు ఇతన్ని ఎలా రానిచ్చారని టీడీపీ కార్యకర్తలు నిలదీస్తున్న పరిస్థితి నెలకొంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ క్రాంతి అందిస్తారు. క్రాంతి,
మీడియా వేదికగా తెలుగు తమ్ముళ్ళు లోకేష్ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు ఉదయం సిస్కో కంపెనీతో ఆ, లోకేష్ అటు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ అదేవిధంగా సిస్కో కంపెనీ మధ్య ఒక ఒప్పందం జరిగింది. దానిలో గతంలో ఏదైతే వైసీపీకి సోషల్ మీడియా యాక్టివిస్ట్ గా ఉండి గతంలో chandrababu, లోకేష్ తో పాటు నారా భువనేశ్వరి అదేవిధంగా ఆ, pawankalyan పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆ, రవీంద్రారెడ్డి ప్రస్తుతము తీవ్ర చర్చనీయాంశమైంది. అతను చేసిన వ్యాఖ్యలు గతంలో ఆ, లోకేష్ కు సంబంధించి కూడా కొంత వ్యక్తిగతమైన ఆ, వ్యాఖ్యలు రవీంద్ర రెడ్డి చేయడం జరిగింది. అయితే తాజాగా ఈ రోజు ఆ ఎంఓయూకి సంబంధించి ప్రత్యక్షం అవడంతో ఒక్కసారిగా అటు సోషల్ మీడియాకి సంబంధించి తెలుగుదేశం సోషల్ మీడియా మొత్తం కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో అంటే గతంలో రెండు వేల పదిహేడులో ఒకసారి జైలుకి కూడా రవీందర్ రెడ్డి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం సిస్కో లో రవీంద్రారెడ్డి టెరిటరీ అకౌంటెంట్ మేనేజర్ గా ఉన్నారు. అయితే ఈ రోజు జరిగిన ఒప్పందంలో కూడా కొంత కీలకంగా రవీందర్ రెడ్డి వ్యవహరించారనేది కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే రవీంద్రారెడ్డి వ్యవహారం కొంత సోషల్ మీడియాలో హైప్ అవడం నేపథ్యం, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుందో దానికి సంబంధించి దిద్దుబాటు చర్యలు అయితే టీడీపీ అధిష్టానం చేపట్టిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే విషయం తెలుసుకున్న లోకేష్ తన పేషీ సిబ్బందిని ఎప్పుడు అప్పటికి కొంత ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరిగింది. అసలు రవీంద్రారెడ్డి ఏ రకంగా లోపలికి రావడం జరిగింది, ఎందుకు ఈ తప్పు జరిగిందనే అంశానికి సంబంధించి కూడా విచారణకు ఆదేశించడంతో పాటు అటు లోకేష్ కి సంబంధించిన ఓఎస్డి సిస్కో కంపెనీకి కూడా ఒక మెయిల్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో రవీంద్ర రెడ్డికి సంబంధించి అటు ఏపీ ప్రభుత్వ వ్యవహారాల్లో ఎటువంటి జోక్యం ఉండకూడదు. దాంతో పాటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వ్యవహారాలకి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు చర్చించేందుకు ఆ వ్యక్తి తీసి రాబోయే రోజుల్లో తీసుకురావద్దంటూ కూడా స్పష్టం చేశారు. ఆయనకు ఏపీకి సంబంధించి ఎలాంటి వ్యవహారాల్లోనూ ఇన్వాల్వ్ చేయొద్దంటూ కూడా స్పష్టంగా సిస్కో కంపెనీకి మెయిల్ పెట్టడం జరిగింది. అయితే ఆ మెయిల్ కి వెంటనే రిప్లై ఇవ్వాలంటూ కూడా ఓఎస్డి కూడా దానికి సంబంధించి సిస్కో కంపెనీకి ఒక మెయిల్ పెట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ వివాదం కొంత తెలుగుదేశం నేతలు కార్యకర్తలు కొంత చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియా వేదికగా కూడా తెలుగు తమ్ముళ్ళు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తారు. అనేక మంది లోకేష్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్న నేపథ్యంలో ఇలాగా సోషల్ మీడియా వేదికగా గతంలో వైసీపీకి సంబంధించిన యాక్టివిస్టులు లోకేష్ ని కానీ ఆయన కుటుంబ సభ్యుల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అనైతికమైన పోస్టులు పెట్టిన వ్యక్తులకి ఏ రకంగా కలుస్తారు, ఏ రకంగా అపాయింట్మెంట్ ఇస్తారనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పుడే దిద్దుబాటు చర్యలు అయితే చేయడం జరిగింది. లోకేష్ పేషి కూడా ఆ సిస్కో కంపెనీకి సంబంధించి మెయిల్ పెట్టారు. అయితే ఏ రకంగా సిస్కో కంపెనీ రిప్లై చేస్తుంది అనేది కూడా కొంత ఆసక్తికరంగా వేచాల్సిన అవసరం అయితే ఉందని.
Right Kranthi, thank you. Right, ఇక అసెంబ్లీలో kcr మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ప్రజా కవి, అదేవిధంగా దేశపతి శ్రీనివాస్ గారు, అదే మాదిరిగా రసమయి బాలకృష్ణ గారు, వీరందరినీ కూడా చట్టసభలకు తీసుకొచ్చింది kcr గారు కాదా అధ్యక్ష? అధ్యక్ష, నేను వారిని మంత్రి గారిని అడుగుతా ఉన్నా అధ్యక్ష, స్పష్టంగా క్లారిఫికేషన్. మీరు చెప్పారు టూరిజం పాలసీ తెచ్చినామని. ఓఆర్ఆర్ని టీఓటీ పద్ధతుల్లో, ఓఆర్ఆర్ని ఔటర్ రింగ్ రోడ్ని టీఓటీ పద్ధతుల్లో మరి ముప్పై మూడేళ్లకి ఇస్తేనేమో అది ఘోరమైన తప్పిదం అన్నారు అధ్యక్ష, చాలా పెద్ద స్కామ్ అన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారిని, మీ టూరిజం పాలసీలో ఈరోజు చెప్తున్నారు తొంభై తొమ్మిది ఏండ్లకు ప్రైవేట్ వ్యక్తులకు లీజ్ ఇస్తామని చెప్పి మీ టూరిజం పాలసీలో పెట్టినారు. మరి ఇది కరెక్టేనా? ఇది చేయవచ్చునా? అంటే ముప్పై మూడేళ్లకు ఓఆర్ఆర్ ఇస్తే అది పెద్ద స్కామ్ అవుతుంది. తొంభై తొమ్మిది ఏళ్ళు ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు, తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే ఏంది అధ్యక్ష? ఒక జీవిత కాలం, ఒక మనిషి జీవిత కాలం అంటే పురాగా వాళ్ళకి రాసి ఇచ్చినట్టే. మరి అది ఎట్లా కరెక్ట్ అయితే చెప్పాలా మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. చివరిగా నేను ఇంకొక మాట చెప్తా ఉన్నా అధ్యక్ష, నాకు మంత్రి గారు చెప్పింది అంటే నవ్వాలా ఎడవాలా తెలవట్లేదు. ఒకవైపు రాష్ట్రంలో నాలుగు వందల ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, పంటలు ఎండిపోయి ఏడుస్తా ఉన్నారు. ఇది పీక్ సమ్మర్, నీళ్లు లేవు, తాగునీళ్లు లేక గొంతెండి ఏడుస్తా ఉన్నారు. ఈ ప్ర ఈ పరిస్థితుల్లో మే నెలలో ఎవరో నిజంగా చెప్తా ఉన్నా అధ్యక్ష, నాకేం వేరే అభిప్రాయం లేదు, కానీ మిస్ వరల్డ్ మిస్ యూనివర్స్ అనే వాటికి ఎప్పుడో పోయింది అధ్యక్ష. వాటికి ఉండే ప్రెస్టీజ్ గతంలో ఇప్పుడు పూర్తిగా పోయింది. కానీ అదేదో పెద్దదో సాధించుకొచ్చినట్టు, అదే అంతర్జాతీయ ఈవెంట్ ఏదో ఇక్కడ జరిగితే ఏదో రాష్ట్రానికి లాభం వస్తుంది, మేమేదో అడ్డుకుంటున్నట్టు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష వారిని.
ప్లీజ్, మళ్ళీ మీరు సబ్జెక్ట్ డివేట్ అవుతున్నారు. ఓకే ప్లీజ్, కానీ
సబ్జెక్టు వారిదే సార్, వారే చెప్పిన మాట. ఏమన్నారు సార్ వారు? ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల, ఎస్ సార్ విమర్శ ఏముంది సార్, వారు క్లారిఫికేషన్ అడుగుతున్నా.
మీరు క్లారిఫికేషన్ పోయి విమర్శలకు వెళ్ళిపోతున్నారు.
మిస్ వరల్డ్ పోటీల వల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి, కొలువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అన్నారు. ఎట్లొస్తాయి, ఏడికెళ్ళి వస్తాయి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నెంబర్ వన్. నెంబర్ టూ అధ్యక్ష, నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, మిస్ వరల్డ్కి యాభై నాలుగు కోట్లు ఖర్చు పెడితే తప్ప అంటున్నారు. మరి ఫార్ములా ఈలో నలభై ఆరు కోట్లు ఖర్చు పెడితే దాన్ని ఏకపక్షంగా కేబినెట్ అనుమతి లేకుండా రద్దు చేసి అంత పెద్ద అంత పెద్ద ఈవెంట్ని, అంతర్జాతీయ ఈవెంట్ని రద్దు చేసిన వాళ్ళు మరి ఇక్కడేమో ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడతాం కరెక్ట్ ఎట్లా అవుతుంది అధ్యక్ష? చివరిగా నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఇవాళ టెస్లా అనే ఒక కంపెనీ టెస్లా అనే ఒక కంపెనీ ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీ అధ్యక్ష, భారతదేశంలో యూనిట్ పెట్టాలని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు.
ఇస్తా ఇస్తా అయిపోయింది.
ఫార్ములా ఈ రద్దు చేసి అప్రతిష్టను మూతగట్టుకొని ఇవాళ ఏడు వందల కోట్లు మొదటి రేస్తో వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం, ఆ ఈవెంట్ను మూర్ఖంగా రద్దు చేయడమే కాకుండా ఇంకా మళ్ళీ ఈరోజు ఇంకో ఈవెంట్కు యాభై ఆరు కోట్లు ఖర్చు పెడుతున్నాం, తప్పెట్లయిద్దని మంత్రి గారు అంటే నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఇది మీ డబుల్ స్టాండర్డ్స్ కాదా? ఇది హిపోక్రసీ కాదా? ఫార్ములా ఈ వల్ల మేము ఆశించింది ఏంది అధ్యక్ష? తెలంగాణ మొబిలిటీ వ్యాలీ, మీ దివిటిపల్లిలో అమర్ రాజా బ్యాటరీస్ తెచ్చాం అధ్యక్ష. ఎన్కాతలలో స్పీకర్ గారి నియోజకవర్గంలో పన్నెండు వందల ఎకరాల్లో అక్కడ మొబిలిటీ వ్యాలీ పెడుతున్నాం. అదేవిధంగా జహీరాబాద్లో మ్యానుఫ్యాక్చరింగ్. ఇన్ని చేసిన ప్రభుత్వాన్ని మరి బద్నాం చేసి ఇలా మిస్ వరల్డ్ మాత్రం మొత్తం కొలువులు వస్తాయి, ఆదాయం వస్తుంది రాష్ట్రానికంటే ఎవరిని మోసం చేస్తున్నారు మంత్రి గారిని అడుగుతానో క్లారిఫై చేయాలని కోరుతా ఉన్నాను.
ప్లీజ్ శ్రీనివాస్ గారు, మంత్రి గారు ఒక నిమిషం.
నేను ఒక విషయం.
ఓకే శ్రీనివాస్ గారు కూర్చో.
అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడిన దానిలో నేనేమన్నా అధ్యక్ష, ఏమీ చెయ్యలేదు అనే మాటలు కాదు నేను మాట్లాడింది. ఎంత చెయ్యాలనో పది సంవత్సరాల కాలం ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం, లక్షల కోట్ల అప్పు, లక్షలాది మంది నిరుద్యోగ యువకులు, వేలాది మంది కాదు లక్షలాది మంది కళాకారులు, ఏ స్థాయిలో ఉండాలి అధ్యక్ష? ఏ స్థాయిలో ఉండాలా? దీన్ని ఇది నిర్లక్ష్యం కారణం కాదా? అంటే మీరేదైతే అన్నారో ఐదు వందల యాభై కళాకారులకు సరే నెలకు రెండు కోట్లు మూడు కోట్లు, నెలకు కూడా కాదనుకుంటా ఇచ్చిండ్రు. అంటే అది పెద్ద గొప్ప విషయం అధ్యక్ష, అది మన బాధ్యత. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు లేకపోయినా రకరకాల శిక్షలకు, రకరకాల కేసులకు భరించి వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో సమాజాన్ని చైతన్యం చేయడం, సంఘటితం చేసినప్పుడు అది మన బాధ్యత కదా. ఐదు వందల యాభై మందికి కేవలం నెలకు కోటో రెండు కోట్లు ఇచ్చింత మాత్రాన అది మొత్తం నేను చేయలే అనలే, నేను చెయ్యలేదు అనలేదు, వంద శాతం చేసి నేను కాదంటలేను. అట్లాగే అధ్యక్ష, టోమ్స్కు సంబంధించి పునరుద్ధరించిండ్రు. దానికి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ చేసింది, ఎన్జిఓ ఆర్గనైజేషన్ చేసింది. అట్లాగే మోజంజాహి మార్గం మీరు చేసి ఉండొచ్చు. అచ్చా అధ్యక్ష, ప్రపంచ తెలుగు మహాసభలు పెట్టిండొచ్చు, నేను కాదట్టలేను. ఇవి నేను చెయ్యలేదన్న మాట నేను మాట్లాడలేదు. బుద్ధవనాన్ని కూడా చేసిండ్రు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసిండ్రు, నేను కాదనలే. కొల్లాపూర్లో కూడా చేసిండ్రు, అంటే టూరిజం ప్యాకేజ్ ద్వారా చేసిండ్రు. నేను అనే పాయింట్ ఏంది, ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు టూరిజం డిపార్ట్మెంట్కు ఉన్నవి, ఎన్ని హరిత హోటలు ఎన్ని సంవత్సరాలు పడావులు ఉన్నవి, ఎన్ని సంవత్సరాలు తారామతి బాలాలు ఉంది, దాని వాల్యూ ఐదు వందల కోట్లు, దానికి వచ్చే ఆదాయం కోటి రూపాయలు రాలేదు. అంటే ఇటువంటివి వందలు ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఏ స్థల ఏ స్థాయిలో తెలంగాణ ఉద్యమం జరిగిందో, ఏ స్థాయిలో వందలాది మంది ప్రాణత్యాగాలు చేసిండ్రు, ఏం ఆశించిండ్రు వాళ్ళు? అంటే పరిపాలన కూడా అదే స్థాయిలో ఉండాలి, పారదర్శకంగా ఉండాలి అని ఆశించిండ్రు. చేసిన దానికి చేయాల్సిన దానికి జమీన్ ఆర్ఫ్ ఆస్మాన్ ఫరక్ అధ్యక్ష. నేను డెఫినెట్ నేను మీ మీరు చెయ్యలేని మాట మాట్లాడలే. డెఫినెట్గా అంబేద్కర్కి సంబంధించి తాళాలి, డెఫినెట్గా అంబేద్కర్ దానికి సంబంధించి కూడా ఆల్రెడీ మేము నిర్ణయం చేసుకున్నాం, అక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేయాలని. అట్లాగే అమరవీరుల స్తూపాన్ని అమరజ్యోతి ఉందో డెఫినెట్గా దాన్ని కూడా టూరిజం ప్రమోషన్లో భాగంగా ఇప్పుడు రేపు వచ్చేటువంటి అంతర్జాతీయ వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళి చూపించి ఏర్పాటు చేస్తాం. కానీ మీరు గొప్పగా చెప్పిండ్రు అధ్యక్ష. ఒకటే నేను గౌరవ కేటీఆర్ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అంబేద్కరు రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని ఆనాడు kcr గారు చెప్పిండ్రు. అది కూడా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆ క్లాజును పొందుపరిచిన సందర్భంలో రాజ్యాంగం ఏదైతే కమిటీ ఉందో
టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారు. కూటమి అంతర్గత వ్యవహారాలపై చర్చించినట్లు సమాచారం. వైసీపీ హయాంలో భారీ మద్య కుంభకోణం జరిగిందని పార్లమెంటులో ఆరోపించారు లావు శ్రీకృష్ణదేవరాయలు. రెండు వేల కోట్ల మద్యం డబ్బు దుబాయ్ తరలించారని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే అమిత్ షాను లావు కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది.
టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారు. కూటమి అంతర్గత వ్యవహారాలపై చర్చించినట్లు సమాచారం. వైసీపీ హయాంలో భారీ మద్యం కుంభకోణం జరిగిందని పార్లమెంటులో ఆరోపించారు లావు శ్రీకృష్ణదేవరాయలు. రెండు వేల కోట్ల మద్యం డబ్బు దుబాయ్ తరలించారని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే అమిత్ షాను లావు కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. breaking news, ఇండిగో విమానంలో ప్రయాణికుడు హల్చల్ చేశాడు. విమానం ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశాడు. దీంతో అప్రమత్తమై తోటి ప్రయాణికులు అతన్ని అడ్డుకున్నారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండింగ్ చేశారు. అనంతరం ప్రయాణికుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. భారతీరాజా కుమారుడు మృతి చెందాడు. కార్డియాక్ సమ్ ప్రాబ్లంతో హాస్పిటల్లో మృతి చెందిన భారతీరాజా కుమారుడు.